Hello friends, welcome to Nishitha Kitchen. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి kobbari laddu. ఈ కొబ్బరి లడ్డుని చాలామంది ఎంతో ఇష్టంగా తినేస్తారు. మరి అంత ఇష్టపడి ఈ kobbari laddu ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? ఇలా చేసి చూడండి, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మీకు నిల్వ ఉంటాయి. సేమ్ బయట మనం మార్కెట్లో తెచ్చుకున్న కొబ్బరి laddu లానే ఉంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు రెండు కొబ్బరికాయలని తీసుకొని ముక్కలా కట్ చేసుకోండి. ఈ రెండు కొబ్బరికాయలకు నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే యూజ్ చేశాను. ఇది కరెక్ట్ మెజర్మెంట్స్లో చేశాను. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీకేసి పౌడర్లా గ్రైండ్ చేసి పక్క పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక తురుముకున్న బెల్లాన్ని అంతా అందులో వేయండి. జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ మాత్రం వాటర్ యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసి కలపాలి. ఇలా ఈ బెల్లాన్ని మీడియం నుండి హై ఫ్లేమ్ మీద, మీడియం ఫ్లేమ్ మీద ఉంచుతూ అప్పుడప్పుడు కలుపుతూ మనం పాకం రానివ్వాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ అయ్యాక ఇలా పైకి మొత్తం నురుగ లెక్క వస్తుంది. ఈ ఉండలు అన్నది ఇంకా కరగలేదండి, కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అవన్నీ కరిగేదాకా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం లేత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి మీరు కొన్ని వాటర్ తీసుకొని ఆ వాటర్లో కూడా ఈ పాకం అనేది వేసుకొని మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుంటే మనకు అర్థమైపోతుందండి. ఇక్కడ నాకైతే లేత పాకం వచ్చింది. నెక్స్ట్ ఇందులో స్టవ్ కొంచెం సిమ్లో పెట్టి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని అంతా ఇందులోకి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేశాక ఈ కొబ్బరి బెల్లం మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలపాలి. ఇలా నేను ఎందుకు పాకంలో కొబ్బరిని ఉడకబెడుతున్నానంటే ఈ కొబ్బరికి అనేది ఈ పాకం బాగా పట్టి కొబ్బరి ఉండలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. అదే మీరు ముదురు పాకం పట్టి అందులో పోసి చేస్తే అంత టేస్ట్ అనేది మనకు రాదు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి బాగా కలపాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ దాకా కలపాలి. ఇలా కలిపితే ఏంటంటే చాలా టేస్టీగా వస్తాయి కొబ్బరి ఉండలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. ఫస్ట్ మనం కొబ్బరి వేయగానే ఇందులో కొంచెం వాటర్ అనేది వచ్చి కొంచెం లూజ్ అయిపోతుందండి. ఇలా బాగా కలిపి కలిపి ఒక టెన్ మినిట్స్ బాగా కలిపితే మాత్రం ఇది దగ్గర పడుతుంది. అప్పుడు మనకు ప్యాన్ నుండి సపరేట్ అయ్యేది కూడా మనం ఈజీగా గమనించుకోవచ్చు. సిమ్లో పెట్టి ఇలా ఒక టెన్ మినిట్స్ దాకా బాగా కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అనేది ఆ పాకంలో బాగా ఉడికి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం ఒకసారి టెన్ మినిట్స్ అయినాక చూసుకుంటే కొంచెం పట్టి చూస్తే ఇలా ఉండ అనేది తయారవుతుంది. ఈ ఉండ తయారైన టైంలో ప్యాన్ నుండి కూడా సపరేట్ అవుతుంది. మీరు కూడా వీడియోలో చూడండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది కొంచెం చల్లారబెట్టి చేతిలోకి కొంచెం గీ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ఉండలాగా చేసుకోవాలి. ఇలాగే ఉండలన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు అనేది మనకు రెడీ అయిపోయినాయి. ఇవి ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి లడ్డును మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.